దేవునికి స్తోత్రం. అందరికీ నా హృదయపూర్వక వందనాలు. Praise the lord. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించును గాక. ఈరోజు దేవా దేవుడు మనందరి కొరకు తెలియపరుస్తున్న అద్భుతమైన వాక్య సందేశం విందాం. యోహాను సువార్త పదిహేనవ అధ్యాయం పంతొమ్మిదవ వచనం, నేను మిమ్మల్ని లోకంలో నుండి ఏర్పరచుకొంటిని. ఆమేన్. అద్భుతమైనటువంటి వాగ్దానాన్ని ఆ గొప్ప దేవుడు మన పట్ల కలిగి ఉన్న ప్రణాళికను ఈరోజు నీకు తెలియపరుస్తూ ఉన్నాడు. అదేంటంటే దేవుడట మనల్ని లోకంలో నుండి ఏర్పరచుకొని ఉన్నాడు. I am chosen from this world అంటున్నాడు దేవుడు. అంటే లోకంలో నుంచి ఏర్పరచుకున్నాను అంటే అందరికంటే నువ్వు ఒక ప్రత్యేకమైన వ్యక్తివి కనుక నేను నిన్ను చూజ్ చేసుకున్నాను, సెలెక్ట్ చేసుకున్నాను, ఎంచుకున్నాను, ఎన్నుకున్నాను, ఏర్పరచుకున్నాను అని దేవదేవుడు నీకు తెలియపరుస్తూ నిన్ను ధైర్యపరుస్తూ ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరులారా, దేవుడు నీతో మాట్లాడుతున్నాడు ఏంటంటే లోకంలో ఉన్న వ్యక్తులందరూ నిన్ను చీదరించుకోవచ్చు. లోకంలో ఉన్నటువంటి అందరూ ఎవరైనా కావచ్చు, వారు బంధువులు, స్నేహితులు, ఇరుగు పొరుగు వారు, ఆఖరికి సొంత తల్లిదండ్రులే కావచ్చు, లేకపోతే తోడబుట్టిన వారే కావచ్చు, అక్క, అన్న, తమ్ముడు, చెల్లి, ఎంతమంది మధ్య నివాసం చేస్తున్నా, ఎంతమంది బంధు బలగము నీకు కలిగి ఉన్నప్పటినీ, ఎంతమంది స్నేహితుల మధ్య నివాసం చేస్తున్నప్పటినీ అందరు నిన్ను తృణీకరించే పరిస్థితి చూస్తుండొచ్చు. లోకము నిన్ను తృణీకరించవచ్చు, లోకస్తులు నిన్ను హేళన చేయవచ్చు. ఎందుకు పనికిరాని వాడు, ఏమి చేయలేని వాడు, ఏమి సాధించలేని వాడు, ఏమి సంపాదించలేని వాడు అని చెప్పేసి చిన్న చూపు చూస్తుండొచ్చు. కానీ దేవుడు చెప్తున్నాడు, నేను మిమ్మును మిమ్మును లోకంలో నుండి ఏర్పరచుకొంటిని. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఒక కుటుంబము వెలివేయబడిన స్థితిలో ఉన్నదేమో, అయితే ఆ కుటుంబం మొత్తాన్ని మిమ్మల్ని అందరినీ నేను ఏర్పరచుకున్నాను అంటున్నాడు దేవుడు. మీరు ఎందుకు దేవునిని తెలుసుకొని మీరు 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 ఏం చేస్తారని చెప్పేసి చిన్న చూపు చూస్తున్న పరిస్థితిలో ఉంటున్న పరిస్థితి నువ్వు ఆ అనుభవంలోనే ఉన్నావేమో. కానీ ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు నిన్ను ఏర్పరచుకున్నాడు. ఏర్పరచు ఆయన ఏర్పరచుకున్నాడు ఒక వ్యక్తిని అంటే ఆ వ్యక్తిని తప్పకుండా ఒక మంచి స్థానంలో దేవుడు నిలబెడతాడు. అది ఆయన ఉద్దేశం, ప్రణాళిక. ఈరోజు ఈ వాక్యం వింటున్న నువ్వు ఖచ్చితంగా నువ్వు ఏర్పరచుకున్నటువంటి వ్యక్తివి నువ్వు. బైబిల్లో మరొక చోటు ఉంది, మీరు చీకట్లో నుండి వెలుగులోనికి మిమ్మల్ని పిలిచిన వాని గుణాతిశయను ప్రచురించిన నిమిత్తం ఏర్పరచబడిన వంశమును, రాజులైన యాజక సమూహమును, దేవుని సొత్తైన ప్రజలనై ఉన్నారని దేవుడు తెలియపరుస్తున్నాడు. నువ్వు ఏర్పరచబడ్డావు, ఏర్పరచబడ్డావు, అందరిలో నుంచి ఏర్పరచబడ్డావు. నిరాకరించబడిన రాయి, తృణీకరించబడిన రాయి మూలకు తలరాయి అవుతుంది అన్నట్లుగా నిన్ను పప్పు ఇప్పుడు అందరూ పక్కన పెట్టేశారు. కానీ నిన్నే కావాలని కోరుకునే వ్యక్తిగా దేవుడు నిన్ను చేయబోతున్నాడు. అందరినీ దగ్గరికి పరిగెత్తి వచ్చే వ్యక్తిగా చేయబోతున్నాడు. యోసేపును అందరూ తృణీకరించారు, వెలివేశారు, అమ్మివేశారు. కానీ దేవుడు ఆ వ్యక్తిని ఏర్పరచుకున్నప్పుడు ఏం జరిగింది? లోకమంతా ఆయనకు మోకరించే విధంగా దేవుడు చేశాడు.
ప్రియ దేవుని బిడ్డ, సహోదరి సహోదరుడా, నువ్వు తృణీకరించబడిన స్థితిలో భయపడకు, బాధపడకు. నిన్ను తృణీకరించేది దేవుడిని ఏర్పరచుకుంటున్నాడని అందరూ తెలుసుకోవడం కొరకే. దిగులు చెందమాకు. ఆయన ఏర్పాటు ఏ విధంగా ఉంటుందో నీ చుట్టూ ఉన్న వారు చూడబోతున్నారు. దేవుడిని నిన్ను ఒక వ్యక్తిని ఏర్పరచుకుంటే ఏం జరగబోతుందో వారు తెలుసుకోబోతున్నారు. దావీదు పట్ల కూడా అదే జరిగింది. ఎందుకు పనికిరాని వాడి వ్యక్తి, గొర్రెలు కాసుకోవడం తప్ప ఎందుకు పనికిరాడని చెప్పేసి పంపించేశారు. సమూయేలు వచ్చి అందరికి శుద్ధీకరించేది మీ కుటుంబీకులందరినీ పిలువన్నప్పుడు దావీదుని పిలవలేదు. ఎందుకు? దావీదును ఎన్నుకోడు దేవుడు, దావీదు రాజు ఎందుకు అవుతాడు అని చెప్పేసి అనుకున్నారు కుటుంబీకులు. కానీ దేవుడు అందరిని తృణీకరించాడు. నేను ఎన్నుకున్నవాడు ఇతడే, నేను ఏర్పరచుకున్నవాడు ఇతడే, నేను కోరుకున్నవాడు ఇతడే అని చెప్పి దావీదు గురించి దేవుడు పలికిన మాట ఎంత అద్భుతం. దావీదు వచ్చేంతవరకు అక్కడ ఉన్న ప్రజలు, ఆ ఊరి వారు అందరూ దావీదు గురించి ఎదురు చూస్తాడు. విఐపి పర్సన్ లాగా అక్కడ దావీదు ఎంచబడ్డాడు. ప్రియా సహోదరి సహోదరుడా, ఈరోజు నీతో దేవుడు మాట్లాడుతున్నాడు, మీతో దేవుడు మాట్లాడుతున్నాడు. అందరు నిన్ను చేదరించుకున్నారేమో, వీడికి జాబ్ లేదని, వీళ్ళకి ఏం సాధ్యం సాధ్యం కాదు, చేత కాదని చెప్పేసి అందరు నిన్ను ప్రక్కన పెట్టిన పరిస్థితులను చూస్తున్నారేమో. వీరి చేత ఏం చేయలేరు వీళ్ళు, వీళ్ళకి అప్పులున్నవి, వీరు రోగంతో ఇట్లా మంచాన పడి ఉన్నాడు అని చెప్పేసి అందరు నిన్ను వెలివేసిన స్థితిలో ఉన్నారు కావచ్చు. నీతో సమాధానం లేకుండా గొడవ పడే స్థితిలో నిన్ను నీ నీ వెనకాల అట్లాంటి మాటలు వస్తున్నాయి కావచ్చు, నిన్ను అవమానిస్తున్నారు కావచ్చు, సూటిపోటి కత్తిపోటు లాంటి రోకటి పోటు లాంటి మాటలు నీ మీద వస్తున్నాయి కావచ్చు. నో ప్రాబ్లం, బాధపడమాకు. దేవుడు నిన్ను ఏర్పరచుకున్నాడు. దేవుడు నిన్ను ఏర్పరచుకుంటే ఏం జరుగుతుందో ఇక నీ చుట్టూ వారు చూడబోతున్నారు. ఈ వాక్య వాగ్దానం నమ్మండి. దేవుడిని ఏర్పరచుకున్న విధానాన్ని దేవుడు మీ జీవితంలో నెరవేర్చును గాక. ఆమేన్. ప్రార్థన. మహాగణుడ, పరిశుద్ధ ప్రేమ గల తండ్రి, వందనాలు. ఒక వ్యక్తిని నువ్వు ఎన్నుకుంటే ఏ విధంగా ఉంటుందో దావీదు జీవితంలో, యోసేపు జీవితంలో మేము చూసాం. ఈనాడు మమ్మల్ని ఎన్నుకొని ప్రభా మా సహాయం దయచేయండి. వెలువబడిన స్థితిలో అయినా ప్రభా తండ్రి, ప్రభా తృణీకరించబడిన స్థితిలో, ఎందుకు పనికిరాని స్థితిలో, ఏమి సంపాదించిన స్థితిలో మమ్మల్ని తండ్రి నిలబెట్టండి, వాడుకొనండి, క్షమించి రక్షించి కాపాడి స్థిరపరిచి బలపరిచి ఆశీర్వదించి మన యేసునామములో అడిగి వేడుకొని పొందుకుంటున్నాము తండ్రి. ఆమేన్.